ఇది వచ్చి కేవ్ నెంబర్ 20. లోపల ఏముందో వెళ్ళి చూద్దాం అమిగోస్. మనకి చూస్తూ ఉంటే క్లియర్గా అర్థమవుతుంది కదా, ఆ కొండని చెక్కినట్టు, ఆ మండపాన్ని తయారు చేసినట్టు. ఇంకా వెళ్ళి చూద్దాం. ఇక్కడ స్టార్టింగ్లోనే మనకు వచ్చి శిల్పాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అవి ధ్వంసమయ్యాయా లేకుంటే చెక్కలేదా అర్థం కావట్లేదు. ఇదే అమిగోస్ కేవ్ నెంబర్ 20. లోపల వచ్చి విగ్రహం లేదు, బయట వచ్చి ద్వారపాలకులైతే ఉన్నారు. ఇక్కడ మనం స్తంభాల్ని చూసుకుంటే ఎంత అందంగా ఉన్నాయి చూడండి, ఎంత బ్యూటిఫుల్గా కార్వ్ చేశారో. అక్కడ చూస్తారు కదా, కేవ్ నెంబర్ 20 అని ఉంది. అలానే ఇటుపక్క చూసుకున్నా కానీ రెండు స్తంభాల్ని చాలా చాలా బాగా చెక్కారు. ఆ స్తంభం వచ్చి కంప్లీట్గా పూర్తి అవ్వలేదు. అలానే అటుపక్క కూడా శిల్పం వచ్చి అన్కంప్లీటెడ్ అమిగోస్. ఇక్కడ వచ్చి భక్తులు కూర్చోవడానికి ఆ రోజుల్లో భక్తులు లేకుంటే పురోహితులు. ఇది వచ్చి ప్రదక్షిణా మార్గం. ఇక్కడ గబ్బిలాలు గిబ్బిలాలు ఏమి లేవు. చూడండి అమిగోస్, గుహ లోపల ఇంకొక గుహ. అబ్బా చూడండి ఎంత బ్యూటిఫుల్గా కార్వ్ చేశారో. ఇదంతా సుత్తి ఉలి తీసుకొని చెక్కిన గుహలు అమిగోస్ ఇవన్నీ. అంతే అమిగోస్, నా పేరు దయా, నేను ఒక ఫుల్ టైం ట్రావెలర్ని. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు గనక వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి అమిగోస్. తెలుసు కదా, My Safarnama అంటే కేవలం నా ప్రయాణమే కాదు, చూస్తున్న మీ ప్రయాణం కూడా. నమః పార్వతీ పతయే, హర హర మహాదేవ్.